ఫ్రెండ్స్, ఈరోజు అనంతపురంలోని శాంతి మూవీ థియేటర్ అయితే ఓపెన్ అయింది. ఫస్ట్ టైం పుష్ప మూవీ అనేది వేశారు. అలాగే థియేటర్ ఎలా ఉంది, థియేటర్ కంఫర్టబుల్గా ఉందా లేదా, అలాగే సౌండ్ సిస్టమ్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు క్లియర్గా మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో థియేటర్ లోపలికి వెళ్తేనే సెట్టింగ్ అనేది బాగుంది మనకి. క్యాంటీన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో ప్రతి ఒక్కరు కూర్చునే దానికి అలాగే కంఫర్టబుల్గా బాగుంది. కాకుంటే క్యాంటీన్కి ఆపోజిట్లోనే బాత్రూమ్స్ ఉన్నాయి, అదొకటి నచ్చలే నాకు దీంట్లో థియేటర్ లోపల. అలాగే ఫుడ్ సర్వీయింగ్ మామూలు థియేటర్లు అన్ని దాంట్లో ఎట్లా రేట్ వేస్తారో దీంట్లో కూడా సేమ్ రేట్ వేస్తున్నారు. లోపల థియేటర్
S2 cinema అని ఉంటుంది. అంటే స్క్రీన్ 1, స్క్రీన్ 2, సినిమా డాల్బీ అట్మోస్ అని అర్థం. సో లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఫస్ట్ షో ఇది, థియేటర్ ఓపెనింగ్ అవుతుంది. సో అలాగే తోరణాలు కట్టారు చూడండి. సో అలాగే లోపలికి వదులుతున్నారు. సో ఇది థియేటర్ బయట అవుట్లుక్ వచ్చి ఇది. సో ఆ పక్కన కనిపిస్తున్నదేమో సుధా. సో లోపలికైతే వెళ్దాం. సో స్వయం ఇప్పుడు పార్కింగ్ ఎట్లున్నా ఇప్పుడు అట్లా ఉంది అదే సైడ్. సో అలాగే బుకింగ్ కౌంటర్ ఇది, ఇది టికెట్లు ఇచ్చే బుకింగ్ కౌంటర్ ఇక్కడ కనిపిస్తుంటది. సో అలాగే లోపలికి వెళ్దాం.
ఈరోజు ఓపెనింగ్ కాబట్టి తోరణాలు అయితే కట్టారు. సో లోపలికి అయితే వెళ్తున్నారంతా, వెళ్దాం లోపలికి, చూడొచ్చు మీరు కూడా. సో ఇది మార్నింగ్ షో. సో లోపలైతే ఇలా ఉంది చూడండి. సో లోపల క్యాంటీన్ అయితే బాగుంది, కంఫర్టబుల్గా ఉంది.
వచ్చి ఇది
కాకుంటే మనకి బాత్రూమ్స్ అనేటివి క్యాంటీన్కి ఆనుకొని ఉన్నాయి. సో అదొకటి మైనస్ అనిపించింది, మిగతాదంతా బాగుంది.
చూడండి లోపల అయితే
అలాగే థియేటర్ లోపలికి కూడా వెళ్దాం. ఇది మొత్తం క్యాంటీన్ చూడండి. సో ఎల్లో డార్క్ కాంబినేషన్లో ఉంది, అలాగే గోల్డ్ కాంబినేషన్లో ఉంది మనకి.
హైలైట్గా ఉంది లోపల. సో ఇది లోపల కనిపించింది.
సో అలాగే ఇక్కడ చూడండి క్యాంటీన్.
సో ఇది వచ్చి క్యాంటీన్ అంతా,
సో ఇంతకుముందు మేనేజర్ రూమ్ ఉంది ఇక్కడ.
ఇది మొత్తం క్యాంటీన్.
సో క్యాంటీన్లు ప్రతి ఒక్కటి దొరుకుతాయి. సో ఏ థియేటర్లో ఏ రేట్ ఉండే ఈ థియేటర్లో సేమ్ రేట్స్ ఉంటాయి, సేమ్.
అలాగే ఇక్కడ చూడండి,
సో ఇక్కడ కనిపిస్తున్నట్టు టాయిలెట్లు ఇవే, క్యాంటీన్ అనుకున్న టాయిలెట్లు ఉన్నాయి.
టాయిలెట్లు వచ్చి ఈ పక్క పెట్టినాడు.
సో ఫోటో సెక్షన్కి అంతా కూడా బాగుంటుంది. సో ముఖ్యంగా థియేటర్ లోపల పోయి చూద్దాం, థియేటర్ లోపల ఎలా ఉందనేది చూద్దాం. నాకైతే క్యాంటీన్ అయితే నచ్చింది, కాకుంటే మైనస్ అదొకటే, బాత్రూమ్స్ అక్కడ ఉండడమే మైనస్. మొత్తం వెళ్ళిపోయారు, మనం కూడా లోపలికి వెళ్దాం.
ఎంట్రింగ్ ఇచ్చినాడు, ఎడ్జ్ ఎంట్రింగ్.
సో ఇక్కడ ఒకటి ఉంది క్యాంటీన్, 3 క్యాంటీన్లు ఉన్నాయి ఇక్కడ సరౌండింగ్లోనే, ముగ్గురు. సో ఇది అప్పుడు ఓల్డ్ టాకీస్ ఉన్నప్పుడు ఇక్కడి నుంటే వెళ్తాండ్రి, ఇప్పుడు ఇది క్లోజ్ అయింది.
కూడా ఇచ్చినాడు సైడ్ కూడా.
ఓన్లీ వెళ్ళేదానికి మాత్రమే ఉంది ఇది. అంటే జనాలు ఎక్కువ మంది అయినప్పుడు మాత్రం బయట నుండి వచ్చి ఇట్లా వెళ్ళేదానికి మాత్రమే ఉంది.
సో లోపలికి వెళ్దాం, లోపలికైతే వెళ్దాం.
సో లోపలికి పోదాం. సో ఎంట్రింగ్ ఇది, ఇంతకుముందు ఎంట్రింగ్ ఇప్పుడు మనం చూపిస్తాం కదా, ఆ సందులో ఎంట్రింగ్ ఉండే, ఇక్కడ నుండి ఎంట్రింగ్ ఇప్పుడు చూడొచ్చు. హైట్, థియేటర్ హైట్ ఎక్కువ చేసినారు, చాలా హైట్ చేసినారు థియేటర్.
సో హైట్ అయితే పెంచినారు థియేటర్. ఇంతకు ముందు ఇంత హైట్ లేకపోయి ఇప్పుడు హైట్ పెంచినారు.
మెయిన్ గేట్కి ఎంట్రింగ్లోనే ఎక్కే కూడా ఎంట్రింగ్ ఉంది అట్లా డైరెక్ట్. ఇది థియేటర్ లోపల చూడొచ్చు. ముఖ్యంగా సీట్ కంఫర్టబుల్ మాత్రం బాగా నచ్చింది నాకు.
సీట్ అయితే కంఫర్టబుల్ బాగుంది.
ఏదో ఏరోప్లేన్లో కూర్చున్న ఫీలింగ్ వస్తుంది మనకి.
అలాగే ముందుకు వెళ్ళి చూద్దాం.
సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ ఎక్కువగా మన ఛానల్లోనే వస్తాయి, ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్లోను. ఇన్స్టాగ్రామ్లో అయితే ప్రతి ఒక్కరు పెడతారు, కానీ యూట్యూబ్ ఛానల్లో ఇలాంటివి మన ఛానల్లోనే వస్తుంటాయి.
హలో, అదే హైట్ లేదు.
సో ఇది థియేటర్ వ్యూ ఎట్లుందో చెప్పండి, మీరు కామెంట్ చేయండి బాగుంది బాగాలేదని. ఎవరైనా చూసింటే కూడా చెప్పండి. సౌండ్ సిస్టమ్ మాత్రం కొద్దిగా యావరేజ్ అనిపించింది నాకు.
సైడ్ వాల్ కూడా చూడొచ్చు.
సో ఇంటర్వెల్ తర్వాత కొద్దిగా మళ్ళీ సౌండ్ అనేది కొద్దిగా పెంచారు. ఇప్పుడు సీట్లు చూపిస్తాను మీకు, సీట్లు సిట్టింగ్ చేసుకొని నేను సీట్లు చూపిస్తాను ఎట్లుంటాయి ఏం కథ.
సో థియేటర్ అయితే బాగుంది. సో ఇప్పుడుండే థియేటర్లోనే బిగ్గెస్ట్ థియేటర్.
అలాగే ఫుడ్ క్యాంటీన్ కూడా చూపిస్తాను మీకు అట్టే.
అలాగే మన ఛానల్లో ఒక వీడియో వచ్చింది చూడండి.
ఇది సైడ్ వాల్, ఇంతకుముందు మధ్యలో వంచేసిండ్రి, ఇట్లా ఎత్తిండ్రి.
సో రెండు లైన్లు ఉన్నాయి, ఆ సైడ్ ఒకటి ఈ సైడ్ ఒకటి ఉంది, రెండు లైన్లు ఉన్నాయి.
ఇప్పుడు మొత్తం స్ట్రైట్ చేసేసినారు థియేటర్ అంతా, స్లో పలికేసినారు మొత్తం అంతా.
సీట్ కంఫర్టబుల్ అయితే బాగుంది. సో అలాగే ఇక్కడ ఎంట్రింగ్ ఇచ్చినాడు, ఎగ్జిటింగ్ ఇచ్చినాడు.
అందువలన పిక్చర్ చూసేదానికి నీట్గా ఉంటుంది, స్క్రీన్ బాగా కనిపిస్తుంది. ముఖ్యంగా సీట్ కంఫర్ట్ మాత్రం అనంతపురంలో ఏ థియేటర్లో లేదు, ఈ థియేటర్లో ఉన్నట్లు.
ఎస్,
సో ఎవరైనా థియేటర్కి పోయిన వాళ్ళు సౌండ్ సిస్టమ్ ఎలా ఉంది సెకండ్ యాక్ట్ అనే వాళ్ళు ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సౌండ్ సిస్టమ్ అయితే యావరేజ్ అనిపించింది నాకు.
ఓ ఇక్కడ బాగుంది.